రోడ్డు ప్రమాదంలో గాయపడి చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ఫోన్ చేసి పరామర్శించారు. ఏం చంద్ర, ఎలా ఉన్నావ్? అంతా క్షేమమేనా? మంచి వ్యక్తివి, నీకు నీ కుటుంబానికి ఆ దేవుని దయ ఎప్పుడూ ఉంటుంది. ఏం అధైర్యపడకు, మేమంతా నీతో ఉన్నామంటూ ధైర్యం చెప్పారు. ప్రమాదం జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. ప్రమాదం జరిగినప్పటి నుంచి ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సీఎం కార్యాలయం నుంచి హరికృష్ణ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి మెరుగైన వైద్యం అందించేలా అపోలో హాస్పిటల్ యాజమాన్యంతో సంప్రదిస్తున్నారు. ఎప్పటికప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి తెలుసుకుంటూ సీఎం దృష్టికి తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి సైతం తాను క్షేమంగా ఉన్నానని, పూర్తిగా కోలుకున్నానని సీఎంకు తెలియజేశారు. సీఎం, సజ్జల, వైవి సుబ్బారెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.